ఓంసాయిరాం. శ్రీ మాతృసాయి సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. శ్యామాకు పాముకాటు. పై కథలో శ్యామాకు బాబా దగ్గరున్న చనువు, ప్రేమ చూశాము. ఏ భక్తుడు దగ్గర కానంతగా శ్యామ బాబాకు దగ్గరైనాడు. అటువంటి నిష్కల్మషమైన భక్తుని బాధ్యతను బాబా ఏ రకంగా స్వీకరించారో ఇప్పుడు చూద్దాం. ఒకసారి శ్యామ చిటికెన వేలును పాము కరిచింది. దాని విష ప్రభావం వలన ప్రాణాలు పోయేంత విపరీతమైన బాధ వలన అతడు చాలా భయపడిపోయాడు. అతని శరీరం ఎర్రబడిపోయింది. విఠోబా గుడి దగ్గర పాము కాటుకు మంత్రం వేస్తారు. అందుకని శ్యామను అతని స్నేహితులు విఠోబా గుడికి తీసుకువెళ్ళి మంత్రం వేయించాలనుకున్నారు. కానీ అటువంటి ప్రాణాపాయ స్థితిలో కూడా తన విఠోబా బాబానే అంటూ బాబా దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళిపోయాడు. శ్యామను చూడగానే పాము కాటుకు మంత్రం వేసి తగ్గించాల్సింది పోయి బాబా గట్టిగా తిట్టడం ప్రారంభించారు. శ్యామను అసలు పైకి రానివ్వలేదు. ఓరి పిరికి పురోహితుడా, మెట్లపైకి ఎక్కవద్దు, ఎక్కావంటే చూడు, ఖబర్దార్, పో, కిందకు దిగిపో అని నిప్పులు కురిపిస్తూ భయంకరంగా కోప్పడ్డారు. అది చూడగానే శ్యామ ఖిన్నుడైపోయాడు. చాలా గాబరా పడ్డాడు. మసీదు మాయి తన కన్నతల్లిగా, తాను సాయి ప్రియపుత్రుడుగా అతనన్ని రోజులు భావిస్తూ వచ్చాడు. అలాంటిది ఇటువంటి ప్రాణాపాయ స్థితిలో కన్నతల్లి దగ్గరకు కాక ఎక్కడకు వెళ్తాడు? ఎక్కడ సేద తీరుతాడు? అలా వచ్చిన కొడుకును తల్లే తరిమేస్తే ఇక బిడ్డను ఎవరూ కాపాడలేరని శ్యామ తన జీవితంపై ఆశ వదులుకొని చేసేదేమి లేక అక్కడే కింద కూర్చుండిపోయాడు. కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరకు వచ్చి కూర్చుని శ్యామతో, మనసులో ఏ చింత పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఈ దయామయుడైన ఫకీరు నిన్ను రక్షిస్తాడు, కాబట్టి నీకు నయమైపోతుంది అని చెప్పారు. అంతేకాక తనపై విశ్వాసంతో నిర్భయంగా నిశ్చింతగా ఇంటికి వెళ్ళి నిద్రపోకుండా ఇంట్లోనే ఉండమని చెప్పి పంపించేశారు. అలాగని బాబా అంతటితో ఊరుకోకుండా కొంతసేపైన తరువాత తాత్యాను శ్యామ దగ్గరకు వెళ్ళి తనకిష్టమైనవన్నీ శ్యామ తినవచ్చునని, కానీ ఆ రాత్రికి కూడా నిద్ర వచ్చినా సరే నిద్రపోకుండా ఇంట్లోనే తిరుగుతూ ఉండాలని కబురు చేశారు.
ఈ జాగ్రత్తలు తీసుకోగానే శ్యామ గండం గడిచిపోయింది. వేలు మీద పాము కాటేసిన గాయం కూడా మానిపోయింది. ఇక అసలు విషయానికి వస్తే మెట్లపైకి ఎక్కవద్దు అన్న బాబా వాక్కు శ్యామాను కాక అతనిని కాటేసిన పామునుద్దేశించి అన్నవి. ఎక్కావంటే ఖబర్దార్ అన్న బాబా తీవ్ర ఆజ్ఞతో విషం పైకెక్కడం ఆగిపోయింది. పో, కిందకు దిగిపో అన్న బాబా పలుకులే మంత్రంలా పనిచేసి వెంటనే విషం దిగిపోయింది. బాబా ఏ మంత్రాన్ని ఉచ్చరించలేదు. బియ్యాన్ని కానీ నీళ్లను కానీ మంత్రించి చల్లలేదు. కేవలం వారి నోటి వాక్కుతోనే విషం దిగిపోయింది. బాబా వాక్కుకున్న అద్భుత శక్తి వల్లనే జబ్బులు నయమవుతాయని, మందులతో పని లేదని పై కథల వలన తెలుసుకున్నాం. అయితే ఒక జబ్బుకు బాబా ఉపయోగించిన వింత పద్ధతులనే మనం బాబా అనుమతి లేకుండా ఉపయోగిస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో ఈ కథలో తెలుసుకుందాం. శ్యామ ఒకసారి మూలశంక వ్యాధితో బాధపడుతున్నాడు. బాబా అతనికి సోనాముఖి కషాయం ఇచ్చి తాగమన్నారు. వెంటనే అతనికి ఆ కషాయం గుణమిచ్చి వ్యాధి తగ్గిపోయింది. అయితే 2 సంవత్సరాల తర్వాత ఆ వ్యాధి తిరిగి అతనికి మళ్ళీ వచ్చింది. అప్పుడు శ్యామ తనకి జబ్బు వచ్చినప్పుడు బాబా సోనాముఖి కషాయం ఇచ్చి తగ్గించిన సంగతి గుర్తుకు రావడంతో బాబాకు చెప్పకుండా, బాబా ఆజ్ఞ లేకుండా ఆ కషాయం తాగాడు. అంతే, బాబా ఇచ్చినప్పుడు జబ్బును తగ్గించిన ఆ కషాయమే ఇప్పుడు అతని బాధను పెంచింది. అప్పుడు అతను బాబా దగ్గరకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పి బాధను తగ్గించమని వేడుకోగా బాబా ఆశీర్వాదంతో వ్యాధి తగ్గిపోయింది. కాబట్టి బాబా చేసే వైద్యం రోగ లక్షణాలను పెంచే విధంగా ఉన్నప్పటికీ మందుల ప్రభావంతో పని లేకుండా వ్యాధులు తగ్గడానికి కావలసినది బాబా ఆశీర్వచనము, వాక్కే, కానీ మందులు కావని తెలుస్తోంది. త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం సాయిరామ్.